రాష్ట్ర IT పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో Hyderabad Park Hyatt హోటల్లో ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించారు. ఈ వేడుకలకు మంత్రి Sridhar Babu చీఫ్ గెస్టుగా హాజరయ్యారు. ఇందులో టీ ఫైబర్ ద్వారా తక్కువ ధరకే ఇంటర్నెట్ అందించే పథకాన్ని ప్రారంభించారు. టీ ఫైబర్ ద్వారా రాష్ట్రంలో ప్రాంతీయ ఆఫీసులకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పించనున్నారు. మంత్రి Sridhar Babu మాట్లాడుతూ టీ ఫైబర్తో టీవీ, కంప్యూటర్ సేవలకు ఉపయోగం ఉంటుందని తెలిపారు. చిన్న పరిశ్రమల కోసం కొత్త MSME Policy తీసుకొచ్చామన్నారు. టీ ఫైబర్ ఇంటర్నెట్ ద్వారా సంగారెడ్డి, పెద్దపల్లి, మహబూబ్ నగర్ జిల్లాలలో రైతులతో ఈ సందర్భంగా మంత్రి Sridhar Babu మాట్లాడారు. తెలంగాణను డ్రగ్ ఫ్రీ స్టేట్ గా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇందుకోసం మిత్ర టీ యాప్ అందుబాటులోకి తీసుకొచ్చామని మంత్రి Sridhar Babu అన్నారు. ఈ సందర్భంగా టీ ఫైబర్ ఎండీని 4 సైడ్స్ టీవీ పలకరించింది. 4 సైడ్స్ టీవీ తరఫున 4 సైడ్స్ టీవీ ప్రతినిధి రామకృష్ణ పుష్పగుజ్జంతో టీ ఫైబర్ ఎండీ వేణుప్రసాద్ కు శుభాకాంక్షలు తెలిపారు. వేణుప్రసాద్ 4 సైడ్స్ టీవీతో ప్రత్యేకంగా మాట్లాడారు.
హయత్లో IT minister Sridhar Babu గారితో అయితే మనకు టీ ఫైబర్ వాళ్ళైతే ఈ రోజైతే ఒక కాంట్రాక్ట్ చేసుకోవడం జరిగింది. అందులో వాళ్ళైతే ముఖ్యంగానైతే ఒక 3 విలేజ్లను దీన్నైతే టెస్ట్ ట్రయల్గా చేయడానికి ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి టీ ఫైబర్ ఎండి వేణుప్రసాద్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు మీరైతే ఆ తెలంగాణ గవర్నమెంట్తో ఈ టీ ఫైబర్ ఏదైతే కనెక్షన్ ఉందో దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు, దీని ద్వారా ఎట్లా ట్రయల్ అంటే ట్రయల్ 3 విలేజ్లో ట్రయల్ చేస్తున్నారు కదా, దీన్ని ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు?
సో ఈ మూడు విలేజ్లు అయితే ఇంటీరియర్స్, రూరల్ ఇంటీరియర్స్గా మేము సెలెక్ట్ చేసుకున్నామండి. సో రూరల్ ఇంటీరియర్లో మనం సర్వీస్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మిగతా అవైలబుల్ ప్రాంతాలకు ఇవ్వచ్చనే ఉద్దేశంతో ఎక్కడెక్కడైతే ఉన్నాయో, ఒకటి మద్దూర్ అనేది అది మండల్ హెడ్ క్వార్టర్, ఇంకోటి అడవి శ్రీరాంపూర్ అనేది కంప్లీట్ రూరల్ ఇంటీరియర్ విలేజ్, ఇంకోటి Sangupeta అనేది.
Okay okay
so ఈ మూడు విలేజెస్లో మేము ఇప్పుడు ప్లాన్ చేసాము. సో దీంట్లో కేబుల్ టీవీతో పాటు అండ్ then computer services కూడా, వాళ్ళు టీ ఫైబర్ సంబంధించిన కనెక్షన్ తీసుకుంటే చాలు, వాళ్ళ ఇంట్లో కంప్యూటర్ కూడా ఉన్నట్టు, ఆ కంప్యూటర్ services కూడా వాళ్ళు యాక్సెస్ చేసుకోవచ్చు.
okay okay
so ముఖ్యంగా ఏంటంటే మూడు విలేజ్లు ఎందుకు తీసుకున్నామనంటే ముందు ప్రజల నుంచి ఫీడ్బ్యాక్, సర్వీస్ ఎలా ఉంది, సర్వీస్ క్వాలిటీ ఎలా ఉంది, మనం ఇచ్చే సర్వీసెస్ ప్రాపర్గా డెలివర్ అవుతున్నాయా లేదా, లార్జ్ స్కేల్లో పోయే కంటే ముందు ఒక మూడు విలేజెస్ తీసుకొని మిగతా దాన్ని కూడా మాకు ఆల్మోస్ట్ 12,750 గ్రామాలకు గాను 9,000 గ్రామాలు ఆల్రెడీ రెడీగా ఉంది సర్వీస్.
okay okay
కానీ ముఖ్యంగా ఈ మూడు గ్రామాల నుంచి ఫీడ్బ్యాక్ ఒక 3 నెలల తీసుకొని ఇంకేమన్నా మాడిఫికేషన్స్ ఉన్నా, సజెషన్స్ ఉన్నా ఇంప్లిమెంట్ చేసి మిగతా గ్రామాలకు స్కేల్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే సార్ ఇప్పుడు ఈ యాప్, ఇప్పుడు ఇది మీరు ఏదైతే టీ ఫైబర్ ప్లాన్ చేశారో ఇది త్రూ అండర్ గ్రౌండ్ లేదంటే ఆన్లైన్ వేలేనా లేదంటే శాటిలైట్ వేలో నడుస్తుందా?
ఇది కంప్లీట్గా underground network with 3-way ring protection అండి. ఒక వైపు నుంచి ఎక్కడన్నా రోడ్డు తవ్వడము అట్లా జరిగిందనుకోండి, ఇంటర్నెట్ కనెక్ట్ అయితే ఇంకొక 2000 నుంచి కూడా ఇంటర్నెట్ వెళ్ళిపోతుంది. సో ఇంటర్నెట్ అనేది నిరంతరాయంగా వాటికి సప్లై అవుతుంది, ఎలాంటి అంతరాయం ఉండదు.
ఓకే, ఇప్పుడు మీరు ఇది ఏదైతే 3 నెలల పాటు ఒక 3 విలేజెస్లో ట్రయల్ ప్రోగ్రామ్ అయితే చేస్తున్నామని చెప్తున్నారు. ఒకవేళ ఇది సక్సెస్ అయిన తర్వాత దీన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు టోటల్? ఎందుకంటే మార్కెట్లో అయితే ఇప్పుడు జియో ఫైబర్ కావచ్చు, మిగతా మిగతా ఉన్నాయి, వాటి యొక్క పోటీని మీరు ఏ విధంగా ఎదుర్కోవచ్చు?
ఖచ్చితంగా service reliability and service quality అనేది మనం క్వాలిటీతోని అఫోర్డబుల్ రేట్లో మనం ఇచ్చామనుకోండి, ఖచ్చితంగా సర్వీస్ క్వాలిటీ బాగా ఇచ్చి తక్కువ ధరలో ఇచ్చామనుకోండి, ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా దాన్ని ఆమోదిస్తారు. అదే రకంగా సర్వీస్ క్వాలిటీ ప్రైవేట్ వాళ్ళకి ధీటుగా వెళ్ళాలన్న ఉద్దేశంతోనే, గవర్నమెంట్కి మంచి పేరు తేవాలన్న ఉద్దేశంతోనే మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు ఇది మనం ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఏపీ ఫైబర్ ఎలా ఉందో, తెలంగాణకు సంబంధించి గవర్నమెంట్ తోటి మీరు టైఅప్ అయ్యి ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారా?
ఖచ్చితంగానండి. భారత ప్రభుత్వం సంబంధించిన భారత్ నెట్ అనే ప్రాజెక్టులో భాగంగా మనకు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ స్టేట్ లెడ్ మోడల్ లాగా తీసుకున్నాయి ఈ రెండు కూడా. సో ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి అప్రోచ్ అయితే ఉందో ఇక్కడ కూడా అలాంటి అప్రోచ్ మాత్రం వాడాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉంది హై మన ఓవర్ హెడ్ కేబుల్స్ వేశారు, మన దగ్గర మాత్రం underground cables, so which is very secure.
Underground cable. Okay sir, thank you sir, మీ యొక్క అమూల్యమైన సమయం మాతో కేటాయించినందుకు. ఈ రోజు అయితే మనతోటి టీ ఫైబర్ ఎండి వేణుప్రసాద్ గారు అయితే వారి యొక్క సమాచారాన్ని అయితే చెప్పారు. దాదాపు 9000 విలేజెస్ గ్రామాలలో మాత్రం వారి యొక్క అండర్ గ్రౌండ్ కేబుల్ ఏదైతే ఉందో అది వర్క్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం 3 నెలల పాటు ఒక 3 విలేజెస్లలో మాత్రం వీళ్ళు పైలట్ ప్రాజెక్టుగా చేపడుతున్నట్టు తెలుస్తుంది. కెమెరామెన్ హమీద్తో సంపత్ కుమార్, 4 Sides TV.
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ట్యాంక్ బండ్పై ఎయిర్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్, రాష్ట్ర మంత్రులు, వివిఐపీలు, సీనియర్ ఎయిర్ ఫోర్స్ అధికారులు పాల్గొన్నారు. 4 గంటల నుంచి 5 గంటలకు సుమారు 30 నిమిషాల పాటు వాయుసేన విమానాల విన్యాసాలు జరిగాయి. వైమానిక దళానికి చెందిన 9 సూర్యకిరణ్ విమానాలతో ఎయిర్ షో నిర్వహించారు. ఈ షోకు air force group captain Ajay Dasarathi నాయకత్వం వహించారు. ప్రపంచంలోనే అద్భుతమైన వైమానిక విన్యాసాలు చేసే 5 అత్యుత్తమ టీములలో ఒకటైన సూర్యకిరణ్ టీం హైదరాబాద్లో ప్రదర్శన నిర్వహించడంతో ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.